హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగుండాలనుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే భద్రాచలం అయితే వచ్చామండి. మనం ఇక్కడ చూసేదంతా కూడా భద్రాచలం స్నానాల రేవు, గోదావరి గోదావరిలో స్నానాల రేవు అన్నమాట ఇదంతా కూడా. వీళ్ళందరూ కూడా స్నానాలకైతే వెళ్తున్నారు, అందరూ కూడా స్నానాలు చేస్తున్నారు. ఇప్పుడు గోదావరి ఇంకా పూర్తి లేదండి,
హాయ్ అండి, ఇప్పుడైతే మనం భద్రాచలం అయితే వెళ్ళాం. భద్రాచలం అయితే చూడొచ్చు మీరు. ఇది భద్రాచలం. భద్రాచలం అనేది గోదావరిలో స్నానం అయితే చేస్తామట. స్నానాల రేవు ఇది భద్రాచలంలో. వెళ్ళి లాంచీలు అన్నమాట. లాంచీలు ఇక్కడ బోట్ షికారు అయితే ఉంటది.
అందరూ కూడా స్నానాలకి అయితే వెళ్తున్నారు అన్నమాట గోదావరిలో. వీళ్ళందరూ స్నానాలు చేస్తున్నారు. ఈ లాంచీ వెళ్తుంది చూసారా, అవతలకైతే వెళ్తుంది ఇది. ఆ బోట్ షికారు ఉంటుంది, బోట్ షికారు అయితే చేస్తారన్నమాట ఇక్కడ. గోదావరిలో స్నానం అయితే బాగుంటుందండి చక్కగానే.
భద్రాచలం గోదావరిలో స్నానాలు అయితే చేస్తున్నారన్నమాట ఇప్పుడు ఇదంతా కూడా. భద్రాచలం గోదావరి స్నానాల రేవు ఇది. మీరైతే చూడొచ్చు. అది పైన భద్రాచలం గోదావరి దగ్గర స్నానాలు చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి బాత్రూమ్స్ అన్ని కూడా ఉంటాయండి ఇక్కడ. లాంచీలు ఉంది కదా, లాంచీ కూడా అవతలకైతే జనాలను అయితే తీసుకెళ్తుందండి. అవతలకి తీసుకెళ్లి అవతల దింపుతుంది అనమాట. అవతల పక్క నుంచి కూడా వెళ్తున్నారు, వేరే ఊరికి వెళ్తున్నట్టున్నారు అవతల నుంచి. ఇదైతే తెలంగాణలోని Bhadradri kothagudem jillaa, తెలంగాణ అండి. తెలంగాణలో భద్రాచలం శ్రీరామ శ్రీరాముడు మా సీతారాముల గుడి మాట. ఇది వరకు ఆంధ్రాలో ఉండేది, ఇప్పుడైతే తెలంగాణలో ఉంది.
గోదా Bhadrachalam temple మాట ఇప్పుడు మనం చూసేది భద్రాచలం శ్రీరాముడి temple. ఇక్కడ శివాలయం అండి ఇది, ఇక్కడ పైన మాట ఇది
శ్రీరాముడు temple అన్నమాట భద్రాచలం, సీతారాముల temple భద్రాచలం. అయితే బాగా మీరు పైనుంచి అయితే చూడొచ్చు మొత్తం. ఇది పైనుంచి భద్రాచలం రాముల వారి temple బాగా కనపడుతుంది అన్నమాట. ఇక్కడికి మొత్తం అంతా temple అంతా temple, అలాగే వెనకాల గోదావరి అన్ని కూడా చూడొచ్చు. చూడండి మొత్తం అన్ని కూడా చాలా బాగా అయితే కనపడుతుంది. మీకు అయితే క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి.
ఇది
భద్రాచలం
ఇది అక్కడ మనం చూస్తున్నాం కదా టెంపుల్లోని, అక్కడైతే టిక్కెట్లు అయితే ఇస్తారండి మనకి. లడ్డూలు వీటికి అయితే టిక్కెట్లు ఇస్తారు అక్కడ. పులిహోర, చక్కెర పొంగలి అన్నీ కూడా అక్కడ టికెట్లు ఇస్తారన్నమాట ఎంట్రన్స్లో అది గుడి దగ్గర.
మీకు వెనకాల గోదావరి కూడా కనపడుతుంది చూడండి, బ్యాక్ సైడ్.
ఇవన్నీ హోటల్స్, ఇల్లు, సత్రాలు ఇవన్నీ.
వెనకాలైతే గోదావరి. ఈ గోదావరి వచ్చేసి మనకి ఇలాగా ఈ భద్రాచలం కాడ నుంచి పాపికొండలో అలాగైతే వెళ్తుంది మనకి. పాపికొండలో రా రాజమండ్రి, పేరంటపల్లి, రాజమండ్రి, బోర్డ్స్ గారు ఉంటుంది కదా, ఇలాగైతే వెళ్తుందండి మొత్తం అంతా ఈ గోదావరిలోంచి భద్రాచలం గోదావరి అన్నమాట. ఇక్కడ నుంచి అయితేనే కిందకి వెళ్తుంది అన్నమాట. పాపికొండలు అన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే వెళ్ళొచ్చు. ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉండేదండి, ఇప్పుడైతే తెలంగాణలో ఉంది. పైనుంచి చూడొచ్చు మీకు క్లియర్గా గోదావరి అంతా కూడా ఇక్కడ నుంచి పైనుంచి ఎంత నీట్గా కనపడుతుందో చూసారా చక్కగానే. అన్ని రూమ్స్ ఉంటాయండి, హోటల్స్ని, దేవాదాయ శాఖకు సంబంధించిన రూమ్లు అన్నీ కూడా ఉంటాయి. మీకు అన్ని లాస్ట్ని చివరిలో చెప్తాను. రూమ్స్ కోసం అయితే చివరి దాకా చూడండి, చివరిలో ఉంటాయి. లా రూమ్స్ కోసం అయితే చెప్తాను చివరి లాస్ట్లోని.
శివుడు అయితే బాగా చేశారు. ఇవన్నీ షాపులండి, షాపులు అన్నమాట. భద్రాచలంలో గుడి పక్కనే షాపింగ్.
ఇవన్నీ ఇంకా షాపులు అండి. షాపులు అయితే ఇంకా బోల్డ్ ఉంటాయి. ఇక్కడ దొరకని వస్తువు ఉండదు. వీటిలో అన్నీ చాలా దేవుడు దేవాదాయ దేవుడికి సంబంధించిన వస్తువులు అయితే చాలా ఉంటాయండి. మన గిఫ్ట్స్ అన్నీ కూడాను, బొమ్మలు అవన్నీ కూడా చాలా ఉంటాయి, చిన్నపిల్లలకి సంబంధించినవి అన్నీ కూడాను. మనమైతే ఇలాగ వెళ్ళాలి కింద వెనకాల నుంచి.
ఇలా లోపలికైతే వెళ్ళాలండి. ఇలా అయితే దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాలి. శ్రీరాముడి కళ్యాణం అవి ప్లేస్ అన్నమాట. ఇక్కడైతే కళ్యాణం అయితే అవుతుంది, చూడవచ్చు. ఇక్కడైతే కళ్యాణం అయితే జరుగుతుంది. ఇది సంవత్సరానికి ఒకసారి అయితే ఓపెన్ చేస్తారండి ఇది ద్వారం.
అక్కడంతా కూడా ఈ కళ్యాణం అయితే జరుగుతుందండి. సీతారాముల కళ్యాణం అయితే జరుగుతుంది. పిల్లల్ని గుర్రాల మీద ఆడిస్తారండి. ఇక్కడ టికెట్ తీసుకుంటారు. అది సంవత్సరానికి ఒకసారి తెరుస్తారండి గుడి దగ్గర. సంవత్సరానికి ఒకసారి అయితే ఓపెన్ చేస్తారన్నమాట ద్వారం అది. ఇవన్నీ కూడా షాపులు ఇక్కడ పర్ణశాల ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి అయితే టికెట్లు ఉంటాయండి. వెహికల్స్ అయితే ఉంటాయి. మొత్తం అందరూ ఇక్కడ నుంచి పర్ణశాల అవి తీసుకెళ్తారు. ఇవన్నీ షాపులు. షాపులు అయితే బొచ్చుడు చాలా ఉంటాయండి. ఇంకా బోల్డ్ ఉంటాయి షాపులు.
మీకు షాపుల దగ్గర నుంచి అయితే క్లియర్గా చూపిస్తానండి. అయితే లాంగ్ చూసేయండి. ఇంకా కొన్ని ఎదరుంటాయి లోపల మంచి షాపులు అయ్యి అన్ని షాపులు చూపిస్తాను.
షాపులు అన్ని కూడా ఉంటాయి, మనకి కావాల్సిన వస్తువులు అన్ని కూడా దొరుకుతాయి. మొత్తం అన్ని మొత్తం అన్ని షాపులే. కింద ఎండ తగలకుండానే అయితే మొత్తం పైన అయితే పందిరి, ఎదురు బొంగులతో అయితే పందిరి అయితే వేసారు. కడ నుంచి కడకంటా కూడా ఎక్కడ కూడా కాళ్ళకి ఎండ తగలకుండా ఉంటుంది.
పైనుంచి అయితే మెట్లు గుడిలోంచి దర్శనం చేసుకుని పైనుంచి అయితే దిగుతున్నారండి కిందకి.
ఇక్కడైతే లాకర్లు అయితే ఇస్తున్నారండి. లాకర్లో
ఇవన్నీ కూడా లాకర్స్ అండి. లాకర్లు అయితే తీసుకోవచ్చు.
అంతే
తీసుకున్న తర్వాత ఇక్కడైతే మీరు ఒకటి గమనించాలి, మనోడు లాకర్లు తీసుకున్న తర్వాత ఆ డబ్బులు కట్టించుకుంటున్నాడంట. కట్టించుకున్న తర్వాత తర్వాత చిల్లర ఇవ్వాలి కదా తిరిగి లాకర్ తాళం ఇచ్చిన తర్వాత మనోడైతే కొట్టలేదంట అక్కడ. అదొకటైతే గమనించండి. వాళ్ళైతే అదే చెప్తున్నారు అక్కడ డబ్బులు అయితే కట్టాం. ఇదంతా ఇప్ప పువ్వు.
అండి. ఇప్ప పువ్వు అయితే ఇక్కడ చూడొచ్చు మీరు, ప్రసాదం అన్నమాట ఒక్క పువ్వు. ఆయనకైతే ఉచిత అన్న సత్రం అండి ఇది. అన్నదానం అయితే ప్రసాదం అయితే పెడతారండి ఇక్కడ. టోకెన్లు అయితే గుళ్ళో ఇస్తారు. గుళ్ళో ఆ ఉదయం నుంచి తొమ్మిది పది గంటల దాకా ఇస్తారు. అలాగే మినిమం ఉంటది అనుకుంటా. ఆ అన్ని కూపన్లు ఇస్తారు. తర్వాత అయితే బంద్ చేస్తారు. మాకైతే ఉదయం కాబట్టి దొరికినాయి. ఉచిత టోకెన్లపై భోజనముకు చేయుటకు దారి అంట, వెళ్ళు దారి. ఇదిగో భోజనాలు ఇక్కడ, అది లోపల
అన్నానికైతే అస్సలు ఖాళీ అయితే లేదండి.
అయితే మాత్రం చాలా పెద్దగా ఉంది, మామూలుగా అయితే లేదు. చాలా జనం అయితే ఉన్నారు క్యూ అయితేనే. ఆ అయితే ఉదయం నుంచి ఇస్తున్నారు కూపన్లో. అది తొమ్మిది పది అవుతులకైతే కూపన్లు అయితే బంద్ చేశారు. ఆ కూపన్లు అయితే అయిపోయినాయని చెప్పారు. ఇప్పుడు చాలా మందికి అయితే కూపన్లు లేవు. ఇక్కడ ఉన్న కూపన్లు ఉన్న వాళ్ళకి మాత్రమే భోజనాలు అయితే పెడతారు. వంద సంవత్సరాల గుడి అంటే ఇది. వంద సంవత్సరాల క్రితం పాత గుడి. లోపలికి వెళ్ళి చూపించాను చూడండి. ఇది వంద సంవత్సరాల పురాతనమైన గుడి అంటండి ఇది శివాలయం. ఈ శివాలయం వచ్చి వంద సంవత్సరాల క్రితం అన్నమాట. అంత పురాతనమైన temple. చాలా ప్రశాంతంగా ఉందండి ఇక్కడ మొత్తం అంతా కూడానే. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంది, చూడొచ్చు మీరు. పైన అన్నసత్రం ఉంది కదా, ఉచిత అన్నసత్రం ఎదురుగుండగానే అయితే ఉంటది temple ఇది. అన్నసత్రం కదా, సత్రం దగ్గర నుంచి ఇదిగో మారేడు చెట్టు, జమ్మి చెట్టు ఇవన్నీ అయితే ఉన్నాయి ఇక్కడ. చాలా చాలా బాగుందండి ఇక్కడ temple.
ఇక ఈ స్తంభాలకి వీటికి కలర్స్ చూడండి బాగున్నాయి. వంద సంవత్సరాల పురాతనమైన temple అంటే ఇది. చాలా మందంగా అయితే కట్టారు. ఎంత పెద్దగా ఉన్నాయో, చాలా పెద్దగా అయితే ఉన్నాయి స్తంభాల గోడలు అన్ని కూడా. చూడండి భద్రాచలం కింద నుంచి మాట ఇది
గుడి అయితే చూడొచ్చు మీరు, శ్రీరాము temple లాంగ్ నుంచి.
ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా సూపర్గా ఉందన్నమాట. చాలా ఎక్సలెంట్ కదా, మీకు మాటల్లో చెప్పలేం, అంత ప్రశాంతంగా అయితే ఉంది ఇక్కడ. వంద సంవత్సరాల నాటి గుడి అంటండి ఇది, శివపార్వతులు.
మనం ఇక్కడ నుంచి అయితే షాపులు అండి, ఇవన్నీ కూడా షాపులే మొత్తం. మనం షాపులు అయితే చూపించాం. ఇలా గోదావరికి అయితే వెళ్ళిపోద్దండి, ఇలాగా స్ట్రైట్గా గోదావరి గట్టుకు అయితే వెళ్తుంది స్నానాల రేవుకి. ఇవన్నీ కూడా షాపులే, వెళ్ళే దారిలో ఇవన్నీ కూడా షాపులే ఉంటాయి. చాలా రకాల వస్తువులు అయితే ఉంటాయి మొత్తం. మీరు చాలా రకాల వస్తువులు, బ్యాగ్లు, పిల్లల ఐటమ్స్ ఇవన్నీ కూడా చాలా ఉంటాయి చూడండి. గిఫ్ట్ ఐటమ్స్ మొత్తం కూడా ఇవన్నీ కూడా చూడొచ్చు మీరు. ఇవన్నీ కూడా చూపిస్తాను మీకు, క్లియర్గా చూపిస్తాను చూడండి. ఓపికగా కొంచెం ఓపికగా మీరు కూర్చుని చూడటం కదా, ఎక్కడి నుంచో నేనైతే కష్టపడి తీస్తున్నాను. ఇవన్నీ కూడా చూడండి, మీరు అన్నీ చూస్తారని. ఇవన్నీ క్లియర్గా మీరు అక్కడికి వచ్చి చూస్తే ఎలాగుంటుంది అన్న ఉద్దేశంతో మీరు ఇవన్నీ చూస్తారు కదా, వచ్చి ఎలాగైనా ఇవన్నీ ఇక్కడి నుంచి కడకంటే వెళ్ళి చూస్తారు కదా, ఆ టైపులో నేనైతే నేను ఉండి ఇక్కడ వెళ్ళి అన్నీ కూడా నడిచి వెళ్ళి తీస్తున్నానండి ఇవన్నీ కూడా వస్తువులు. మీరైతే కొంచెం ఓపిక చేసుకుని ఇవన్నీ కూడా చూడండి. ఇవన్నీ వస్తువులే అన్నమాట, చాలా బాగుంటాయి. బ్యాగ్లో అన్నీ చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీకైతే బయట పక్క అయితే చూపిస్తాను ఫస్ట్, తర్వాత మన లోపలికైతే వెళ్ళి ఐటమ్స్ అయితే చూపిస్తాను చూడండి. అన్నీ కూడా పిల్లల పిల్లల వస్తువులే ఎక్కువ అన్నీ కూడా. ఇంకా లోపల నుంచి చూడండి, మొత్తం ఇతర వస్తువులు అన్నీ కూడా ఉన్నాయి. మొత్తం చాలా దేవుడి వస్తువులు అన్నీ కూడా, మొత్తం గాజుల ఐటమ్స్, గిఫ్ట్స్, చాలా పటాలు, దేవుడి పటాలు అన్నీ కూడా ఉన్నాయి చూడండి. గాజులు చూడండి ఎన్ని ఉన్నాయి, అన్నీ చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఈ గుమ్మం తోరణాలు చూడండి, దేవుడి బొమ్మలు ఇవన్నీ.
చాలా షాపులు అయితే ఉంటాయండి ఇక్కడ. మొత్తం ఖాళీలాగా సీజన్లో అయితే అసలు ఖాళీ ఉండదు. ఇప్పుడు కూడా జనం గట్టిగానే ఉన్నారు. ఇప్పుడైతే మనకి చాలా మంది అయితే ఉన్నారు. మనకి అక్కడ దేవుడి దగ్గర భోజనాలు పెడతారని చెప్పాను కదా. భోజనాలు పెట్టేటప్పుడు టిక్కెట్లు తొమ్మిది ఉదయం నుంచి తొమ్మిది పది గంటల దాకా ఇచ్చారనుకుంటా టిక్కెట్లు. వాళ్ళకి మినిమం జనం ఎక్కువ కాబట్టి టిక్కెట్లు అయితే అయిపోయినాయి. పది అవధుల్లోకే టికెట్లు అయిపోయినాయి అన్నమాట. పది పది పదిన్నరకు అవధుల్లోకే టికెట్లు అయిపోయినాయి. టికెట్లు అయిపోతే ఇప్పుడైతే టికెట్లు లేవండి. జనాలు భోజనం చేస్తున్నారు కదా, భోజనం చేసిన తర్వాత కూపన్లు ఉన్న వాళ్ళకి మాత్రమే పెట్టారు. కూపన్లో అయిపోయిన వాళ్ళు ఇంకా చాలా మంది అయితే ఉన్నారు. కూపన్లు లేని వాళ్ళు భోజనాలకి చాలా మంది అయితే ఉన్నారు. అప్పుడు ఏం చేశారంటే ఆ ప్లేట్ తెచ్చుకోమంటున్నారు అనమాట. భోజనం తినడానికి బయట నుంచి ప్లేట్ తెచ్చుకోమంటున్నారు. బయట అయితే ప్లేట్లు అమ్ముతారు అనమాట. ప్లేట్ తెచ్చుకోమంటున్నారు. ప్లేట్ తెచ్చుకుంటే ప్లేట్ కొనుక్కొని తెచ్చుకుంటే అప్పుడు లోపలికి పిలిచి వాళ్ళందరినీ కూడా భోజనాలు అయితే పెట్టారండి. లేనంటే వాళ్ళకి లాస్ట్ని భోజనాలు కూపన్లు అయిపోయిన తర్వాత కూపన్లు ఎంతమందికి ఉన్నాయో అంతమందికి పెట్టేసిన తర్వాత లాస్ట్ని ఉన్న భోజనం ప్లేట్ తెచ్చుకుంటే ఆ ప్లేట్లో అందరికీ కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లేట్ చెప్పిన ఉన్న వాళ్ళని లోపలికైతే ఎలా చేస్తున్నారు అనమాట. మేము భోజనం చేసిన తర్వాత చాలా మంది అయితే ఉన్నారండి. వాళ్ళందరూ కూడా బయట ప్లేట్లు కొనుక్కొని లోపలికైతే వచ్చారన్నమాట. లోపలికి వచ్చి వాళ్ళకు కూడా భోజనాలు అయితే పెడుతున్నారు అనమాట. ప్లే కూపన్లు లేవు కదా భోజనాలు పెట్టరేమో అని నేను అనుకున్నాను.
చూసారు కదా, మొత్తం చాలా రకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. మొత్తం అన్ని కూడా కొనుక్కోవచ్చు ఇక్కడ మీరు చూడొచ్చు.
నేను వీడియోలో అయితే చెప్పాను మీకు, కూపన్లు లేవు భోజనాలు అయితే పెట్టరు, కూపన్లు ఉన్నంత వరకు పెడతారన్నాను కదా. అలాగైతే కాదండి. మీరు కూపన్లు అయిపోయిన తర్వాత చాలా మంది దానిలో ప్లేట్లు అయితే తెచ్చుకోమన్నారు. ప్లేట్లు తెచ్చుకున్న తర్వాత భోజనాలు అయితే పెట్టారన్నమాట. వాళ్ళందరికీ కూడా భోజనాలు అయితే పెట్టారు చాలా మందికి. అంటే మిగిలిన ఉన్న భోజనం అయితే పెట్టారన్నమాట. చాలా మంది అయితే భోజనం అయితే చేశారు. రూమ్ల కోసం చెప్తున్నాను కదా, రూమ్లు అయితే చూడండి, ఇవన్నీ కూడా రూమ్స్.
రూములు దొరకకపోతే ఇక్కడికి వచ్చి ఇక్కడ రూమ్స్ అయితే ఉంటాయండి. ఇక్కడ రూమ్ గవర్నమెంట్ దేవస్థానానికి సంబంధించిన రూమ్స్. అలాగే ఇక్కడ రూములు లేకపోతే హాల్ అయితే ఉంటాయి, పెద్ద పెద్ద హాళ్ళు. మీకు హాల్ చూపిస్తాను చూడండి. దేవాదాయ శాఖకి సంబంధించిన రూమ్స్ అండి ఇవన్నీ కూడా. రూమ్స్ అయితే చాలా ఉంటాయండి. అసలు ఖాళీ బోల్డ్ ఉంటాయా. ఐదు వందలు వెయ్యి రూపాయల నుంచి ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు అలా అయితే రూమ్స్ చాలా ఉంటాయి.
భద్రాచలం సీతారాములు గుడికి రావడానికి వచ్చే వాళ్ళందరికీ కూడా rooms, A C rooms, non A C rooms కూడా ఉన్నాయి ఇక్కడ.
అడుగుతాం. ఇక్కడ రూమ్స్ అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయండి. గవర్నమెంట్ దేవాదాయ శాఖకి సంబంధించినవి అన్ని కూడా ఇక్కడ దొరుకుతాయి.
ఇందులో మీరు చూడొచ్చు, ఇక్కడ ఏసీ రూమ్లు, నాన్ ఏసీ రూమ్లు కూడా ఇందులో టికెట్లు తీస్తారన్నమాట. ఇక్కడ మనమైతే ఇక్కడ నుంచి ఆన్లైన్లో అప్లికే ఆన్లైన్లో తీసుకోవచ్చు.
హాల్ అండి ఈ పైన ఈ ఫ్రీ మాట రూమ్లు, హాలు హాల్ అయితే ఫ్రీ. మీరైతే చూడొచ్చు. చిన్న హాల్ అయితే చూపిస్తాను చూడండి.
ఇదిగో ఈ హాల్ అన్నీ ఫ్రీ మొత్తం అంతా కూడా. ఇక్కడైతే రూమ్స్ అయితే ఉండవు, రూమ్స్ తీసుకో రూమ్ దొరకలేని వాళ్ళకి హాల్ అయితే వచ్చి ఉండొచ్చు అన్నమాట. రెండు రూములు ఉంటాయి, రెండు హాళ్ళు ఉంటాయి. ఈ హాల్ ఇంకో హాల్ చూపిస్తాను మీకు.
టికెట్ లేకుండా ఫ్రీగా అయితే ఉండొచ్చు హాల్లో మొత్తం. చూడండి ఎంత హాల్ ఉందో, ఎంతమంది వచ్చినా టికెట్ లేకుండా హాల్లో అయితే పడుకోవచ్చు అన్నమాట. ఇక్కడ రూములు లేని వాళ్ళు ఇబ్బంది పడకూడదు, హాల్ కూడా ఉన్నాయి ఇక్కడ ఫ్రీగా అన్నమాట. టికెట్ అయితే ఉండదు దీనికి, ఫ్రీ. చూడండి ఎంత హాల్ ఉందో, ఇక్కడైతే పడుకోవచ్చు హ్యాపీగా.
అనమాట. ఈ హాల్ కాకుండా ఈ హాల్ అయితే ఫ్రీ అన్నమాట, డబ్బులు అయితే కట్టక్కర్లేదు. అలాగే రూమ్స్ అయితే మాత్రం నాలుగు వందల యాభై రూపాయలు తీసుకుంటారంట రూమ్ వచ్చి మామూలుది. ఏసీ అయితే మాత్రం వెయ్యి రూపాయలు అంత తీసుకుంటారంట. అయితే మాత్రం పదకొండు వందల ఇరవై రూపాయలు అయితే తీసుకుంటారంట. ఏసీ రూమ్లు కూడా ఉంటాయి. ఏసీ రూమ్లు అయితే పదకొండు వందల ఇరవై రూపాయలు, నాన్ ఏసీ అయితే నాలుగు వందల యాభై రూపాయలు. గుడి దగ్గరలోనే ఉంటాయి రూమ్స్ అన్ని కూడా. తానీసా కళ్యాణ మండపం, సిఆర్ ఆఫీస్ అంటారు, కేంద్ర విచారణ కార్యాలయం ఇది. ఇక్కడైతే మనకి ఆన్లైన్లో బుక్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో చేసుకోవచ్చు, ఆన్లైన్లో లేనంటి వాళ్ళకి ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు టికెట్లు, రూమ్స్ అన్నమాట.
ఎండకోటలు అయితే మంచి మంచి వీడియోలు ఉన్నాయి, తప్పకుండా చూడండి అందరూ కూడా. వీడియోలు అయితే మాకు చాలా బాగుంటాయి, మంచి మంచి వీడియోలు ఉన్నాయి చూడండి, మంచి మంచి సంతలు. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. Thank you very much.